ఈ రాత్రి ఒకసారి ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు దగ్గర కొంతకాలం ఉండి కనుక మీరు బయటకు వచ్చినట్లయితే going back to Jesus Christ is very tough, చాలా కష్టం. Returning to Jesus is tough, కష్టమే. నేను ఊరికినే అయిపోతుంది అంటలేదు. నయోమి అలాంటి దిగులుతో, అలాంటి బాధతో, అలాంటి భయంతో, అలాంటి బరువుతో బెత్లెహేము పురానికి నడుచుకుంటూ వెళ్ళింది. Then what about Ruth? What about Ruth? రూతుకు ఉండేటువంటి ప్రశ్నలు ఇది. నేను యంగ్ ఉమెన్నే, నేను ఒక విడోనే, మగ పురుగు నాకు తోడు లేడే, దేశం కాని దేశానికి వెళ్తున్నానే, అక్కడ నన్ను వల్నరబుల్ చేయొచ్చే, నన్ను ఎవడైనా లేపేయొచ్చే, నన్ను ఎవడైనా రేప్ చేయొచ్చే, నన్ను ఎవడైనా పడేయొచ్చే, ఏమైనా జరగొచ్చే, లేదా ముసల్దైన మా అత్త చచ్చిపోతే నేనేం చేయాలో అర్థం కాక అక్కడ అడుక్కు తిని బతకాల్సి వస్తుందేమో. All these questions are there for Ruth. మీలో కొంతమంది రూతులాగా మొదటిసారి యేసు ప్రభు దగ్గరకు వద్దామని అనుకున్నట్లయితే definitely questions would be there. వీళ్ళిద్దరూ ప్రశ్నలతోనే వాళ్ళు వెనక్కి వెళ్ళటానికి ఇష్టపడతా ఉన్నారు. వారు బెత్లెహేమునకు వచ్చినప్పుడు పంతొమ్మిదో వచనం, ఆ ఊరు వారందరూ వా యొద్దకు గుంపు కూడి వచ్చి ఈమె నయోమి కదా అని అనుకొనుచుండగా, what a great thing it is. Naomi బహుశా ఫీల్ అయిందేమో ఎవరు నన్ను గుర్తుపడతారా అని. The whole village, అరే నయోమి వచ్చింది, ఏ నయోమి వచ్చింది. My friends, when you come back to Jesus, the whole heavenly congregation is there to invite you. Do you understand that? The whole heavenly congregation is there to invite you. Wow, this guy is coming, this lady is coming to our family. మన కుటుంబంలోకి వస్తుంది, మన సహవాసంలోకి వస్తుంది, మన తండ్రి దగ్గరకు వస్తుంది, మన తండ్రి దగ్గరకు వస్తున్నాడు. ఈ రాత్రి నువ్వు తీసుకునేటువంటి నిర్ణయం, it can invite the whole heavenly host. ఆ తర్వాత ఏమని జరిగింది? ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగజేసిన కనుక నన్ను నయోమి అనక మారా అనండి. This is called repentance, this is called realization, this is called recognizing the rock bottom situations she has gone to. ఆమె అతి నీచ పరిస్థితికి వెళ్ళిపోయిందే, దాన్ని ఒప్పుకోవటం. నన్ను నయోమి అని పిలవద్దండి, నా బతుకు హీనమైపోయింది, నా బతుకు కిందకు వచ్చేసింది, నా బతుకు చాలా దౌర్భాగ్యంగా ఉంది. She acknowledge before people. తప్పిపోయిన కుమారుడు వచ్చినప్పుడు తండ్రికి నీకు విరోధంగా పాపం చేశాను, పంది పొట్టు తినే పరిస్థితికి వచ్చాను. ఏ విధంగా తప్పిపోయిన కుమారుడు ఒప్పుకున్నాడో నయోమి పబ్లిక్గా డిక్లేర్ చేస్తూ ఉంది. ఇరవై ఒకటో వచనం, నేను సమృద్ధిగా వెళ్ళిన దానను దాననై వెళ్ళి తిని యెహోవా నన్ను రిక్తురాలిగా తిరిగి రాజేసెను, మీరు నన్ను నయోమి అని పిలవనేలా యెహోవా నా మీద విరుద్ధముగా సాక్ష్యము పలికెను, సర్వశక్తుడు నన్ను బాధపరచెను అని వారితో చెప్పెను. Yes, Naomi was so worried. కాబట్టి కొద్దిసేపు దేవుణ్ణి తిట్టిందేమో, but as we progress she was coming to realization. ఆమె నెమ్మదిగా వస్తుంది. మేబీ మీరు ఒక విషయం ఆలోచించాలి, నయోమిని విశ్వాసములోకి లాగింది ఎవరో తెలుసా? విశ్వాసములోకి వచ్చిన రూతు.
నయోమిని విశ్వాసములోకి లాగింది ఎవరంటే విశ్వాసములోకి వచ్చిన రూతు. మేబీ ఈ రాత్రి నువ్వు ప్రభువును అంగీకరిస్తే, ఇది వరకు ప్రభువులోకి వచ్చి వెనక్కి వెళ్ళిన వాళ్ళను వెనక్కి లాక్కు రావడానికి దేవుడు నిన్ను వాడుకుంటాడేమో. I don't know, it's possible. అట్లు ఇరవై రెండవ వచనం, అట్లు నయోమియు ఆమెతో కూడా మోయాబీరాలైన రూతు అనే ఆమె కోడలను మోయాబు దేశమున తిరిగి వచ్చిరి. వారిద్దరూ యవల కోత ఆరంభంలో బెత్లెహేములో చేరలే. మీరు మూడో అధ్యాయంలోకి వస్తే బార్లీ కోతలకు వస్తున్నారు. ఎవల కోత నుంచి బార్లీ, ఆ గోధుమల కోత వస్తున్నారు. ఆ రొంటి మధ్యన ఉన్నటువంటి గ్యాప్ సెవెన్ వీక్స్. ఈ సెవెన్ వీక్స్లో స్టోరీ మొత్తం జరిగిపోయింది. రూతు బెత్లెహేము పురములోకి వచ్చింది, మొదటి అధ్యాయం. రూతు బోయజు పొలములోకి వచ్చింది, రెండో అధ్యాయం. రూతు బోయజు పాదాల దగ్గరకు వచ్చింది, మూడో అధ్యాయం. రూతు బోయజు యొక్క భార్యగా పక్కకొచ్చి కూర్చుంది, నాలుగో అధ్యాయం. బెత్లెహేము పురములోకి వచ్చింది, బోయజు పురములోకి వచ్చింది, మొదటి అధ్యాయం. బోయజు పొలములోకి వచ్చింది, రెండో అధ్యాయం. బోయజు పాదాల దగ్గరకు వచ్చింది, మూడో అధ్యాయం. బోయజు పక్కన భార్యగా కూర్చుంది, నాలుగో అధ్యాయం. బోయజు రూతుని దేవుడు కనికరించి బాబునిచ్చాడు. ఆ బాబుకు ఇంకో బాబు పుట్టాడు, ఆ బాబుకు ఇంకో బాబు పుట్టాడు. ఆ బాబే న్యాయాధిపతుల కాలములో ఎవడికి ఇష్టం వచ్చినట్లు జీవిస్తున్నటువంటి ఆ పరిస్థితుల్లో దావీదు మహారాజు, ఆ దావీదు మహారాజు వంశంలో వచ్చిన వాడే ఏసయ్య. ఏసయ్య ముని మన ఎవరి మనవరా మనవడంటే ఏసయ్య మనవడు. మోయాబీరాలు, మోయాబ్ అంటే ఎంత దరిద్రమైందో మీకు చూపించాను. లోతు తన మొదటి కూతురు ద్వారా వచ్చినటువంటి ఆ జనాంగంలోంచి వచ్చింది రూతు. దేవుని చేత శపించబడినటువంటి పరిస్థితిలో ఉన్నవాళ్ళు. కానీ ఆమె ఎప్పుడైతే యెహోవా రెక్కల కిందకు వచ్చిందో ఆయన ఆశీర్వదించాడు, ఆమెను కనికరించాడు. ఈ ఈ వచనం చూసి నేను మిగిస్తాను. రెండో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. బోయజ్ రూతును చూశాడు. రూతు ఇంట్రొడక్షన్ అయిపోయింది, రూతు గురించి విషయాలు తెలిసాయి. రూతును దగ్గర పిలిచి బోయజ్ చెప్తున్నటువంటి మాట పదకొండు వచనం, నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకుముందు నువ్వు ఎరగని జనమునొద్దకు వచ్చితివి. Wow, it's a bold decision. యెహోవా నువ్వు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలు దేవుడని యెహోవా రెక్కల క్రిందకి సురక్షితంగా ఉండినట్లు నువ్వు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చని ఆమెకి ఉత్తరము ఇచ్చెను. దేవుడు ప్రతిఫలాన్ని ఇచ్చాడు. దేవుడు ఆమెకు రెక్కల కిందకి తీసుకొని సురక్షితంగా కాపాడాడు. బోయజున భర్తగా అనుగ్రహించాడు. ఆమె వంశావళిలో రక్షకుణ్ణి లోకానికి అందించాడు. ఆమె తీసుకున్నటువంటి ఒక్క నిర్ణయం, ఒక్క నిర్ణయం, టు కమ్ టు బెత్లెహేమ్.
అబ్రహాము నిర్ణయం తీసుకున్నాడు, విశ్వాసానికి తండ్రి అయ్యాడు. రూతు నిర్ణయం తీసుకుంది, యేసయ్య వంశావళిలో పేరు చేర్చుకోవడానికి యోగ్యురాలైంది. Wow, what a powerful thing it is. ఈ రాత్రి నువ్వు తీసుకునేటువంటి నిర్ణయం రూతు తీసుకున్నటువంటి నిర్ణయం లాంటి స్ట్రాంగ్ ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉండొచ్చు. Your decision can change the future. నీ నిర్ణయం భవిష్యత్తుని మార్చగలిగే అవకాశం ఉంది. దేవుడు నిన్ను ఇక్కడ కూర్చోపెట్టి ఈ విషయాలు వివరించడంలో ఆయనకున్నటువంటి ఉద్దేశం ఒకటే, through you I want to reach many. నీ ద్వారా అనేక మందిని రీచ్ అవ్వడానికి నేను ఇష్టపడుతున్నాను. ఒక చిన్న సన్నివేశం చెప్పి నేను ముగిస్తాను.